వై ఎస్ ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో దళితుల మీద జరిగిన నరమేధంపై జరిగిన జగన్ సమాధానం చెప్పాలి. రాష్ట్ర సమతా సైనిక్ దళ అధ్యక్షులు పాలేటి మహేశ్వరరావు. వివరాల్లోకి వెళితే గత ప్రభుత్వం హయాంలో జరిగిన దళితులపై జరిగిన మారణకాండపైన సమాధానం చెప్పాలని ఆయన జగన్పై మండిపడ్డారు. ప్రభుత్వం మారగానే జగన్కు మానవ హక్కుల చట్టం, ధర్మం గుర్తుకు వచ్చాయని, మరి ఆయన హయాంలో జరిగిన నరమేధంపై కుక్కిన పేనులా ఉన్నాడని, ఇది ఆయన వికృత వైఖరికి నిదర్శనమని అన్నారు. కాగా వైసీపీ నాయకుల ప్రాణాలే ప్రాణాల మిగతా వారివి కావా అని మేము అడుగుతున్నాం. మీ హయాంలో రాజకీయ కక్షలు, కుల రాజకీయాలు, పార్టీ నరమేధానికి బలైపోయిన కుటుంబాలకు ఏమి సమాధానం చెప్తావని మేము అడుగుతున్నాం. ఏనాడైనా అడిగినావా అని మేము అడుగుతున్నాం. మీ హయాంలో హత్యలకు, నరమేధానికి గురైన కుటుంబాలనైనా పరామర్శించిన దాఖలాలు లేవు. ఒక్క హిట్లర్ లాగా రాజమహల్లో విలాసవంతమైన జీవితం గడిపి ఇప్పుడు పదవి పోయేసరికి ఎక్కడలేని నాటకాలు ఆడుతున్నావు. నీకు నిజాయితీ ఉంటే నీ హయాంలో జరిగిన దళితుల నరమేధంపై విచారణకు డిమాండ్ చేయాలని ఛాలెంజ్ చేస్తున్నాం. సిగ్గు శరం లేకుండా దళితులకు శిరోమదనం చేసిన తోట త్రిమూర్తులను పార్టీలోనికి చేర్చుకుని ఎమ్మెల్సీ పదవి ఇచ్చింది నువ్వు కాదా అని మండిపడ్డారు.
డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని చంపిన ఎమ్మెల్సీ అనంతబాబుని ఎమ్మెల్సీ పదవి నుంచి బర్తరఫ్ చేస్తున్నానని గవర్నర్స్ కి వెంటనే సిఫార్సు చేసి పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. నిజంగా దళితుల మీద కాస్త ప్రేమ ఉంటే జగన్మోహన్ రెడ్డి నిరూపించుకోవాలి, లేదంటే మేము ఊరుకోము జగన్మోహన్ రెడ్డి. అలాగే కోర్టు శిక్ష అనుభవించమని కోట త్రిమూర్తులకి ఏదైతే తీర్పిచ్చిందో అలాంటి వ్యక్తిని ఈ రోజు ఎమ్మెల్సీగా పెట్టుకున్నాడు. వెంటనే నీ కనీసం మానవత్వం కానీ దళితుల మీద కొంచెమన్నా ప్రేమ ఉంటే చిక్కుతోనైనా కనీసం నువ్వు అతను కూడా వెంటనే ఎమ్మెల్సీ నుంచి బర్తరఫ్ చేయాలని చెప్పేసి సమతా సైనికం డిమాండ్ చేస్తుంది. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ వెళ్ళి ఎంతగా ఇచ్చేయటానికి కారణం ఏంటంటే ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం కొన్ని తప్పులు చేసింది. ఏంటంటే అసలు ఈ రాష్ట్ర చరిత్రలో ఎవడు మాట్లాడిన బూతులు మాట్లాడినా కొడాలి నానిని అసలు ఏమి టచ్ చేయకుండా వదిలేసరే, కొడాలి నాని ఎరగొట్టినట్టయితే ఈ రోజు అసలు జగన్మోహన్ రెడ్డి రోడ్డు మీదకి వచ్చేవాడు కాదు. వంశీ లాంటి రౌడీయిజం చేసి అతన్ని రోడ్డు మీద తిరగనీయకుండా చేసినట్టయితే ఈ రోజు జగన్మోహన్ రెడ్డి అనేవాడు బయటకు వచ్చేవాడు. దోపిడీలు దౌర్జన్యాలు చేసి కనీసం ఆ నియోజకవర్గంలో కాలు పెడతానికి కూడా ఒప్పుకొని పెద్దరెడ్డి లాంటి వాడిని కాళ్ళు చేతులు తీసేసినట్టయితే ఈ రోజు ఈ పరిస్థితి ఉండేది కాదు. వీళ్ళంతా కూడా రాజ్యాంగబద్ధంగా సమన్వయం పాటించి ముందుకెళ్లాలనే ఆలోచనతో ముందుకు ఏదైతే వెళ్తున్నారో దానివల్ల జగన్మోహన్ రెడ్డి రెచ్చిపోయి ఈ రోజు ఇలాంటివి చేస్తున్నాడు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి మనస్తత్వం అలాంటిదే. తనకు ఎప్పుడు గొడవలు కావాలి, దౌర్జన్యాలు కావాలి, దోచుకోవటం కావాలి, దోపిడీలు కావాలి, కక్ష రాజకీయాలు కావాలి. ఇవన్నీ వీళ్ళు చేయట్లేదు కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఈ రోజు స్వేచ్ఛగా రోడ్ల మీద తిరుగుకుంటూ, స్వేచ్ఛగా మీడియా ముందు మాట్లాడుతూ, స్వేచ్ఛగా అసెంబ్లీకి వెళ్ళుకుంటూ తన ఇష్టానుసారంగా ఇచ్చేస్తున్నాడు. కాబట్టి ప్రభుత్వాలు తప్పనిసరిగా జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్పాలని న్యాయపరంగా అతను చేసిన అన్ని అన్యాయాల మీద విషయాన్ని జరిపించి దళితులకు న్యాయం చేయాలని, ఎవరైతే నష్టపోయి అన్ని వర్గాలకు కూడా న్యాయం చేయాలని ఇప్పుడున్న ప్రభుత్వాన్ని సమతా సైనికంగా డిమాండ్ చేస్తున్నాము. జగన్మోహన్ రెడ్డి కనుక ఇలాంటి కపట ప్రేమతో ఇలాంటి నాటకాలు చేస్తే మాత్రం సమతా సైనికాలు చూస్తూ ఊరుకోదు. జగన్మోహన్ రెడ్డి పార్టీ, జగన్మోహన్ రెడ్డి భూస్థాపితం అయ్యే వరకు సమతా సైనికాలు ఈ రాష్ట్రంలో ఉన్న దళిత సంఘాలన్నింటినీ ఏకం చేసి దళితుల చైతన్యం తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డికి 29లో కూడా ఇంతకంటే ఘోరమైన ఓటమి సభ చూసేలాగా మేము బుద్ధి చెప్తామని బాబాసాహెబ్ వారసులుగా, బాబాసాహెబ్ మాతృ సంస్థగా మీ అందరికీ మేము ఒకటే తెలియజేస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి రాజకీయాలకు పనిచేయడు, ఆయన కేవలం జనాల్లో తిరగటానికి పనిచేయడు. కాబట్టి అతన్ని రాజకీయాలకి జనాలకు దూరంగా ఉంచాలని చెప్పేసి మేము ఆ పని చేస్తామని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నాను. జై భీమ్, జై సమతా సైనిక్.
సిగ్గుందా, సిగ్గుందా జగన్మోహన్ రెడ్డి, నీకు సిగ్గుందా? దళితులపై నీ ప్రభుత్వం దాడులు చేసినప్పుడు నీకు ఈ జంతర్ మంతర్ దగ్గర ఢిల్లీలో నువ్వు చేస్తున్న ధర్నాకి అర్థం ఉందా? జగన్మోహన్ రెడ్డి, నీకు అర్థం ఉందా? దళిత ద్రోహి జగన్, దళిత ద్రోహి జగన్, దళిత ద్రోహి జగన్. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జగన్ హత్య రాజకీయాల పైన, జగన్ హత్య రాజకీయాల పైన, జగన్ హత్య రాజకీయాల పైన, జగన్ హత్య రాజకీయాల పైన, జగన్ హత్య రాజకీయాల పైన గత ప్రభుత్వంలో నష్టపోయిన దళితులకు, గత ప్రభుత్వంలో నష్టపోయిన దళితులకు, గత ప్రభుత్వంలో నష్టపోయిన దళితులకు, గత ప్రభుత్వంలో నష్టపోయిన దళితులకు
దళిత ద్రోహి జగన్, దళిత ద్రోహి జగన్, దళిత ద్రోహి జగన్, దళిత ద్రోహి జగన్, దళిత ద్రోహి జగన్. జై భీమ్, జై భీమ్, జై భీమ్. ఎమ్మెల్సీ అనంతబాబు బెయిల్ వెంటనే, అనంతబాబు బెయిల్ వెంటనే, ఎమ్మెల్సీ అనంతబాబు బెయిల్ వెంటనే, ఎమ్మెల్సీ అనంతబాబు బెయిల్ వెంటనే, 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 వెంటనే విచారణ చేయాలి. సుధాకర్ కేసుపై వెంటనే, సుధాకర్ కేసుపై విచారణ వెంటనే, సుధాకర్.
కేవలం దళితుల ఇక్కడ పాలన జరుగుతుంది. అలాగే పేద వర్గం చెప్పినా కానీ వినలేదు.
అటువైపు పెట్టండి బ్యానర్లు, అటువైపు పెట్టమనండి.
ఎస్సీ కమిషన్ ఆర్డర్ ఇచ్చినా పట్టించుకోలేదు. ఎస్సీ చేసిన వ్యక్తిని సాక్షాత్తు రాష్ట్రపతి శిరోమండలం చేతులు చర్యలు తీసుకోమని లెటర్ పంపిస్తే దాన్ని కూడా స్పందించిన జగన్మోహన్ రెడ్డి ఏ మొహం పెట్టుకొని సిగ్గు లేకోకుండా ఢిల్లీకి వెళ్ళి రాష్ట్రపతి తీయడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి పనిచేసిన ప్రతి నాయకుడిని సమతా సైనికులు మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాము, ఛాలెంజ్ చేస్తున్నాము. నీకు దమ్ముంటే దళితులకు మేలు చేసావా? ఒక్కరికన్నా న్యాయం చేసావా? ఒక్కరికన్నా మేలు చేసావా? వచ్చి బహిరంగంగా చెప్పండి. చెప్పే ధైర్యం లేదు. ఎందుకంటే చంపేయటము, భూములు లాక్కోవటము, పథకాలు కనుమరుగు చేయటం, దళితులేటము, తొక్కేయటము, దళితులు అసలు మాట్లాడే పరిస్థితి లేకుండా చేసిన దౌర్భాగ్యం ఎవరైనా ఉన్నారంటే ఈ 75 సంవత్సరంలో అది జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డికి రాజకీయ సన్యాసం చేసే వరకు సమతా సెంటర్ పోరాటం చేస్తుంది. జగన్మోహన్ రెడ్డి కంటే ఈ రాష్ట్రంలో తెలిస్తే అరాచకం వస్తుంది. జగన్మోహన్ రెడ్డి ఎట్టి పరిస్థితుల్లో రాజకీయ సన్యాసం చేయాలి. దానికోసం దళితులంతా ఏకమై జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్తామని చెప్పి.
In 400 meters, turn left onto Station Road.
దళితులపై జరిగినటువంటి హత్యలపై వెంటనే దళిత ద్రోహి, దళిత ద్రోహి, దళిత ద్రోహి, దళిత ద్రోహి. గత ప్రభుత్వంలో దళితులపై జరిగిన దాడులపై వెంటనే, గత ప్రభుత్వంలో దళితులపై జరిగిన దాడులపై వెంటనే.
దళిత ద్రోహి జగన్మోహన్ రెడ్డి, దళిత ద్రోహి జగన్మోహన్ రెడ్డి, దళిత ద్రోహి జగన్, దళిత ద్రోహి జగన్, దళిత ద్రోహి జగన్. గత ప్రభుత్వ కాలంలో దళితులపై జరిగిన దాడులు అన్నింటిపైన, గత ప్రభుత్వంలో జరిగిన దళితులపై దాడులపైన, గత ప్రభుత్వంలో దళితులపై జరిగిన దాడులపైన, గత ప్రభుత్వంలో దళితులపై జరిగిన దాడులపైన దళిత ద్రోహి జగన్, దళిత ద్రోహి జగన్, దళిత ద్రోహి జగన్, దళిత ద్రోహి జగన్, దళిత ద్రోహి జగన్.
ఎమ్మెల్సీ అనంతబాబును వెంటనే, ఎమ్మెల్సీ అనంతబాబును వెంటనే, కోట త్రిమూర్తులను వెంటనే, కోట త్రిమూర్తులను వెంటనే, దళితుల దగ్గర లాక్కున్న భూములు, దళితుల దగ్గర లాక్కున్న భూములను వెంటనే, దళితుల దగ్గర బలవంతంగా లాక్కున్న భూములను వెంటనే, రద్దు చేసిన దళిత పథకాలను
ఏదైతే ఆయన 5 సంవత్సరాల్లో మేము 100 సార్లు ప్రెస్ మీట్లు పెట్టి మాకు ఈ అన్యాయాలు జరుగుతున్నాయి, మా పథకాలు తీసేసి మా చదువును దూరం చేశారు. ఇదే ప్రెస్ క్లబ్లో కొన్ని వందల కార్యక్రమాలు చేశాం. మా చదువును దూరం చేస్తున్నారు, మా ఆర్థికంగా ఎదగడానికి ఉన్న పథకాలను తీసేశారు, మా భూములు లాక్కుంటున్నారు. అయ్యా దున్నపోతు మీద వాన పడ్డట్టుంటున్నావు, కనీసం స్పందించయ్యా అని వందల సార్లు అడిగినా సరే ఏనాడు కనీసం స్పందన లేదు. ఏనాడన్నా మేము కలిసి వెళ్ళి మా యొక్క బాధలను వ్యక్తం చేసుకుందామంటే 5 సంవత్సరాల్లో ఏ ఒక్క దళిత నాయకుడికి అపాయింట్మెంట్ ఇచ్చి పిలిచిన దాఖలాలు లేవు.
ఇక మాకున్న ఎమ్మెల్యేలు, ఎంపీలు, వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న ఎస్సీ ఎస్టీ ఎమ్మెల్యేలు అయితే వాళ్ళకంటే సన్నాసులు, చెత్త వెధవలు, పనికి మాలిన వెధవలు అసలు ఈ దేశంలో ఎవడో ఉండడు. ఏనాడు రే ప్రజలు ఎలా అనుకుంటున్నారు, మా బాధలు ఎలా ఉన్నాయి, కనీసం పట్టించుకోండియా అని ఎమ్మెల్యేలు కూడా అడిగిన దాఖలాలు లేవు. ఎవడికాడు ఇసుక కాంట్రాక్టులు అందిన కాడికి దోచుకోవడం, వందల కోట్లు సంపాదించుకోవడం, మా బాధలేంటో శాసనసభల్లో మా వాణి వినిపించడం కోసమే ఆనాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ ఎదవలకు, సన్నాసులకు రిజర్వేషన్లు ఏర్పాటు చేయించి వాళ్ళ చట్టసభలకు పంపిస్తే వాళ్ళ స్వలాభం కోసం పనిచేశారు తప్ప గత 5 సంవత్సరాల్లో ఏనాడు మా గురించి మాట్లాడిన దాఖలాలు లేవు. ఇంకొక విషయం ఏంటంటే ఢిల్లీలో మాట్లాడుతున్నారు, ఒరే మీకు సిగ్గుందా, మీరు అన్నం తింటున్నారా, గడ్డి తింటున్నారా, ఎందుకురా మా జీవితాలతో గత 5 సంవత్సరాలు నాశనం చేసి మా జీవితాల్ని మీరు కనీసం స్పందన కూడా వ్యక్తం చేయలేదు, ఈ రోజు మీకు మాట్లాడే అర్హత ఎక్కడుంది అని అంటున్నారు. ఈ రోజు హత్యలు జరిగి ఉండొచ్చు, హత్యల మీద కఠిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం కూడా ఈ ప్రభుత్వానికి ఉంది. కానీ వాటి గురించి మాట్లాడే అర్హత జగన్మోహన్ రెడ్డికి ఎంత మాత్రం లేదు. నువ్వు పక్కన నీ హయాంలో వందల వేల హత్యలు జరిగి కుటుంబాలు రోడ్డు మీద పడిపోతే నువ్వు ఆనాడు మాట్లాడినోడివి ఈనాడు మాట్లాడడానికి నీకు అర్హత ఎక్కడుంది జగన్మోహన్ రెడ్డి అని మేము ప్రశ్నిస్తున్నాం. నిజంగా నీకు సిగ్గుచారం ఉంటే వాటి మీద ఆ రోజు మాట్లాడుంటే ఈ రోజు మాట్లాడడానికి కూడా మేము అర్హుడు. ఈ రోజు మేము మాట్లాడడానికి అర్హులం. ఎందుకంటే గత ప్రభుత్వంలో జరిగిన ప్రతి సంఘటన మీద మేము ఖండించాం, ఆ బాధితుల వెంట నిలబడ్డాం. ఈ రోజు కూడా ఖచ్చితంగా ఎక్కడ ఏ సంఘటన జరిగినా మేము నిలబడతాం, పోరాడతాం. మాకు మాత్రమే ప్రశ్నించే హక్కు ఉంది. జగన్మోహన్ రెడ్డి, ఇప్పటికైనా నీ కపట నాటకాలు మానుకో. ఎల్ల ఎన్నికలప్పుడు మాత్రమే మా ఎస్సీలు మా ఎస్టీలు అని దొంగ నాటకాలు ఆడి మా ఓట్లు కొల్లగొట్టి 2019లో మీ బాబాయ్ జగన్మోహన్ రెడ్డి నువ్వే హత్య చేయించి నువ్వు నీ కోడికత్తి డ్రామా ఆడి ఎట్లా అయితే అధికారంలోకి వచ్చావో అవన్నీ ప్రజలు గ్రహించారు. ప్రజలు గ్రహించే నీకు 11 సీట్లు ఇచ్చారు. ఈ రాష్ట్రంలో ఉన్న మెజారిటీ ఎస్సీ ఎస్టీ జనాభా కూడా నువ్వు ఇంటికి వెళ్ళిపోవాలని దేవుడికి దండం పెట్టుకున్నారు. అంటే నీకు 11 సీట్లు ఇచ్చారంటే చీ తూ అని నిన్ను ప్రజలు తిరస్కరించారని ఇప్పటికైనా గుర్తుపెట్టుకుని ఇప్పటికైనా ఈ డ్రామాలు మానుకో. ముందు నువ్వు ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలంటే నీ ప్రభుత్వ హయాంలో మాకు జరిగిన అన్యాయం దగ్గర నుంచి నిజంగానే మాకు నీ హయాం మా హయాంలో నీకు అన్యాయం జరిగింది అని చెప్పి నీ ముక్కుకి నేలకి రాసి క్షమాపణ చెప్పి అప్పుడు ఈ ప్రభుత్వంలో జరిగే అన్యాయాల మీద నువ్వు మాట్లాడాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేసుకున్నావు. లేకపోతే నువ్వు ఎక్కడ ఏ అన్యాయం జరిగిందని నువ్వు రోడ్లు ఎక్కినా సరే అక్కడ ఖచ్చితంగా నిన్ను అడ్డుకోవడానికి సమతా సైనికులు ఉంటుందని చెప్పి నీకు తెలియజేసుకున్నావు. నువ్వు ఆ రోజు నుంచి నీవు 27 పథకాల గురించి మాట్లాడు, నువ్వు లాక్కున్న లక్షలాది ఎకరాల భూముల గురించి మాట్లాడు, నీ పార్టీ కార్యాలయాల కోసం లాక్కున్న మా దళితుల భూముల గురించి మాట్లాడు.
అన్యాయంగా చంపేసిన డాక్టర్ సుధాకర్ గురించి మాట్లాడు, డాక్టర్ అచ్చెన్న గురించి మాట్లాడు, డ్రైవర్ సుబ్రహ్మణ్యం గురించి మాట్లాడు, అలాగే మాస్క్ పెట్టుకోలేదని చీరాల పోలీసులు చంపేసిన ఎరిచర్ల కిరణ్ గురించి మాట్లాడు, హోంమంత్రి అనిత దాష్టీకానికి బయలైపోయిన బొంతా మహేంద్ర గురించి మాట్లాడు. ఇవన్నీ మాట్లాడకుండా సిగ్గు శరం లేకుండా ఇవాళ వచ్చి నా పార్టీ కార్యకర్తను టీడీపీ వాళ్ళు చంపేశారు, నా పార్టీ కార్యకర్తని వాళ్ళు కొట్టారు, ఈగలు కట్టారు, నా జిల్లాల్లో కట్టుకున్న నా రాజసౌధాలని కూల్చేస్తున్నారు అని దొంగ ఏడుపులు ఏడవడం మానే జగన్మోహన్ రెడ్డి ఇప్పటికైనా నువ్వు నీ ప్రభుత్వ హయాంలో జరిగిన వాటన్నిటి మీద నువ్వు క్షమాపణ చెప్పాలి మా జాతికి. 2019 నుంచి 2024 వరకు మేము చాలా నష్టపోయాం. మా పిల్లలు కొన్ని వేల మంది విదేశీ విద్య, అంతకుముందు ప్రభుత్వంలో విదేశీ విద్య చదవడానికి వెళ్ళి నువ్వు డబ్బులు కట్టక కొన్ని వేల మంది వెనక్కి తిరిగి వస్తే ఆ కుటుంబాలు పడ్డ బాధ ఏంటో మాకు తెలుసు. నువ్వు చంపేస్తే ఆ కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్తే కొడుకుపోయిన దుఃఖంలో వాళ్ళు మతి స్థిమితం కోల్పోయి ఎన్ని రోజులు పస్తు నుండి ఆ బాధను దిగమింగి ఇప్పటికీ బతుకుతున్నారో మాకు తెలుసు. ఆ పెయిన్ ఏమి నీకు తెలీదు. నువ్వు రాజమహల్లో బతికావు, ఒక రాజులాగా బతికావు, వీర చక్రవర్తిలాగా ఫిడేలు వాయించుకుంటూ కూర్చున్నావు. ఈ రోజు నీ పదవి భయపడి మళ్ళీ రోడ్డెక్కి. ఇప్పటికైనా ఈ ప్రభుత్వాన్ని కూడా కోరేది ఒకటే, జగన్ ప్రభుత్వ హయాంలో మాకు జరిగిన అన్యాయం ఏంటి, మా కుటుంబాలు ఎన్ని నాశనం అయిపోయినాయి, ఎంతమంది మా దళితులు హత్యలకు గురయ్యారు, మా భూములు ఎన్ని ఎకరాలు లాక్కున్నారు, మా ఎస్సీ ఎస్టీ సబ్ప్లాన్ నిధులు ఎవరికి దారి మళ్లించారు, వీటన్నిటి మీద శ్వేతపత్రం విడుదల చేయాల్సిన అవసరం ఉంది. మా ప్రజలందరికీ తెలియాల్సిన అవసరం ఉంది. అలాగే మాకు జరిగిన అన్యాయాన్ని, 5 సంవత్సరాలు జరిగిన అన్యాయాన్ని పోడ్చాల్సిన అవసరం ఈ ప్రభుత్వానికి ఉందని చెప్పి తెలియజేసుకున్నాం. ఇవి ఎంత జరిగేంత వరకు సమతా సైనికుల న్యాయ పోరాటం ఆపదని చెప్పి, అలాగే అవసరమైతే వీధుల్లో ప్రత్యక్ష పోరాటానికి కూడా దిగడానికి సిద్ధంగా ఉండాలని చెప్పి మా సమతా సైనికుల శ్రేణులకు పిలుపునిస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్.